అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి అష్టలక్ష్మి వత్తులు. డిచ్పల్లిలో ఉండే శీతల్ గారు అష్టలక్ష్మి వత్తులు వెలిగించుకున్నారు. ఇది శ్రావణ మాసంలో ఏదైనా శుక్రవారం కానీ లేదా అక్షయ తృతీయ రోజు కానీ ఈ విధంగా అష్టలక్ష్మి వత్తులు వెలిగించుకుంటారట. ఎనిమిది గింజల పత్తితోటి వత్తిని తయారు చేస్తారు. అలాంటివి ఎనిమిది వత్తులతోటి ఒక కట్ట తయారు చేస్తారు. అలాంటివి ఎనిమిది కట్టలు పెట్టుకుని వెలిగించుకుంటారట. ఇవి అష్టలక్ష్మి వత్తులు. అంటే దాదాపు అరవై నాలుగు ఒత్తులను ఈ విధంగా నెయ్యిలో కానీ నూనెలో కానీ తడిపి మట్టి ప్రమిదలో పెట్టి ఈ విధంగా ప్లేట్లో పెట్టుకున్నారు. అష్టలక్ష్మి కని ఎనిమిది రంగులలో అక్షంతలు, ఎనిమిది రంగుల గాజులు, ఎనిమిది రకాల డ్రై ఫ్రూట్స్, ఎనిమిది రకాల బ్లౌజ్ పీసులు, ఇంకా ఎనిమిది రకాల అభిషేకం వస్తువులు, ఇంకా పదహారు మంగళకరమైన వస్తువులన్నీ కూడా ప్లేట్లో పెట్టారు. ఇంకా కుంకుమతోటి, కుంకుమ నీళ్ళతోటి, పసుపు, పసుపు నీళ్ళతోటి, అక్షంతలు, ఇంకా పాలు, పెరుగు, తేనె, వెన్న, నెయ్యి అన్ని అభిషేకం వస్తువులతోటి లక్ష్మీ నరసింహస్వామి విగ్రహానికి అభిషేకం చేశారు. వాళ్ళ ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి అని లక్ష్మీ నరసింహస్వామి విగ్రహానికి పంచామృతాలతోటి అభిషేకం చేశారు. లక్ష్మీదేవి విగ్రహం ఉంటే లక్ష్మీదేవి విగ్రహానికి కూడా ఈ విధంగా అభిషేకం చేసుకోవచ్చు. ఇంకా అక్షయ తృతీయ రోజు అయితే ఇంకా మంచిది కదా, అందుకని అక్షయ తృతీయ రోజు కూడా ఈ విధంగా ఒత్తులు వెలిగించుకోవడానికని అన్ని రకాల వస్తువులతోటి విగ్రహానికి అభిషేకం చేస్తున్నారు. అక్షయ తృతీయ రోజు వీలు లేకపోతే శ్రావణ మాసంలో ఏదైనా శుక్రవారం కానీ ఏదైనా మంచి రోజు చూసుకొని కూడా ఈ విధంగా ఒత్తులు వెలిగించుకుంటారట. ఇంకా లక్ష్మీ అష్టోత్తరం కానీ లక్ష్మీ అష్టకం కానీ చదువుకుంటూ అన్ని రకాల వస్తువులతోటి లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని తమలపాకుల పైన పెట్టి అన్ని వస్తువులతోటి ఈ విధంగా అభిషేకం చేశారు, అర్చన చేసుకున్నారు. ఎక్కడైతే పూజ చేయాలనుకున్నారో అక్కడ చక్కగా పీట వేసి పీట పైన అమ్మవారి ఫోటో పెట్టి అమ్మవారికి మందార పూలతోటి మాల కట్టి వేశారు. ఇంకా వస్త్రం కూడా వేశారు, చక్కగా అలంకరించుకున్నారు. ఇంకొక పీట పైన ప్లేట్ పెట్టి ప్లేట్లో బియ్యం కూడా పోశారు. ఆ బియ్యం పైన ఎనిమిది వెండి కాయిన్స్ ఉంటాయి కదా, సిల్వర్ కాయిన్స్, అవి పెట్టారు. వాటికి పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు ఈ విధంగా పెట్టి పెట్టారు. ఇంకా అభిషేకం చేసిన లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని తుడిచి చక్కగా శుద్ధ జలంతో కడిగి తర్వాత గంధంతో అలంకరించి బొట్లు పెట్టి ఈ విధంగా తమలపాకులు పెట్టి తమలపాకుల పైన పెట్టి పూలతో అలంకరించారు. ఇలా ఎనిమిది అష్టలక్ష్ములుగా భావించి సిల్వర్ కాయిన్స్ పెట్టారు కదా, వాటిపైన ఎనిమిది రంగులలో ఉండే వస్త్రాన్ని పెట్టుకున్నారు. ఈ ఎనిమిది రంగుల్లో ఉన్న వస్త్రం కూడా ఒక్కొక్కటి మూడు వందల అరవై ఐదు బొట్లు వచ్చే విధంగా చేసి పెట్టారట. ఇలా మూడు వందల అరవై ఐదు బొట్ల వస్త్రం ఎనిమిది రంగుల్లో ఉన్న వస్త్రాన్ని ఎనిమిది కాయిన్స్ పైన పెట్టారు. అష్టలక్ష్మి ఒత్తులను వెలిగించి పూలతో అలంకరించారు. తర్వాత ఎనిమిది రకాల పండ్లను నైవేద్యంగా పెట్టారు. ఒడిబియ్యం సమర్పించారు. ఇంకా అరిటాకు వేసి చిత్రాన్నం, పూర్ణంతోటి పోలేలు తయారు చేశారు. ఇంకా పోలేలు నైవేద్యంగా పెట్టారు. ఇంకా కూర, పచ్చడి, పెరుగు, నెయ్యి ఇవన్నీ కూడా పెట్టారు. ఇంకా వీటితో పాటు పూర్ణంతో ఐదు జ్యోతులను చేసి మంగళహారతికని పెట్టారు. బట్టలు కూడా పెట్టారు. ఈ విధంగా అన్ని రకాల వస్తువులను దేవుడి ముందు అలంకరించి ఈ అష్టలక్ష్మి ఒత్తులను వెలిగించి పూజ అయితే చేసుకున్నారు.
వత్తులు వెలిగించి నైవేద్యం పెట్టి ధూపం దీపం పెట్టి తర్వాత మంగళహారతి ఇచ్చారు. ఈ విధంగా అష్టలక్ష్మి వత్తులు వెలిగించుకునే పూజ అయితే పూర్తి చేసుకున్నారు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ విధంగా అష్టలక్ష్మి వత్తులు వెలిగించుకుని ఉంటే కనుక కామెంట్ చేయండి. ఎలా వెలిగించుకున్నారు, ఎప్పుడు వెలిగించుకున్నారు అనేది తెలియచేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.